అందరికీ నమస్కారం. Welcome to NETISTHREE YouTube channel. NETISTHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఆడవాళ్ళు బరువు తగ్గాలంటే ముఖ్యంగా మూడు విషయాలు మనకి ఎక్కువ బాధిస్తూ ఉంటాయన్నమాట. ఎస్, ఎందుకంటే వెయిట్ లాస్ అవుదాం, స్టార్ట్ చేద్దాం అనేటప్పటికి మనకి ఈ మూడు విషయాలు మాత్రం పెద్ద తలకాయ నొప్పిగా మారిపోతాయి. అసలు ఏంటవి? ఆ మూడు విషయాలు కనుక మనం మేనేజ్ చేసుకోగలిగితే హ్యాపీగా వెయిట్ లాస్ అవుతాం. వెయిట్ లాస్ అయిన దాన్ని మెయింటైన్ చేసుకోగలుగుతాం. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వకుండా మన వెయిట్ని మనం హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేయగలుగుతాం. అసలు ఆ మూడు కారణాలు ఏంటి, ఎందుకు ఆడవాళ్ళకే అవి పెద్ద టాస్క్ లాగా కనపడతాయి అంటే ఇప్పుడు మాట్లాడితే మీకు తెలుస్తుంది అనమాట అవి ఎందుకంత ఛాలెంజింగ్గా అనిపిస్తాయి మనకి అనేసి. ఆడవాళ్ళు అనగానే మనందరికీ తెలిసిన విషయమే, మన ఒక్కళ్ళ విషయమే కాదు కదా, మనం ఇంటిల్లపాది ఫ్యామిలీ అంతటిని చూసుకోవాలి. హస్బెండ్ వర్క్స్ అవ్వచ్చు, పిల్లల వర్క్స్ అవ్వచ్చు, ఇన్లాస్ ఉన్నా లేదంటే మన ఓన్ వర్క్స్ వేరే ఉంటాయి. అవన్నీ కూడా మనమే దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు పిల్లలు ఒక రకంగా తింటారు, పెద్దోళ్ళు ఒక రకంగా తింటారు. సో ఇవన్నీ మేనేజ్ చేయాల్సిన బాధ్యత కూడా మళ్ళీ మనపైనే ఉంటుంది. సో ఇవన్నిటి మధ్యలో మళ్ళీ మనకి సపరేట్గా వండుకోవాలి అంటే ఇక్కడే చాలా బుర్ర వేడెక్కిపోద్ది అనమాట కదా. అందరికీ చేసి మళ్ళీ మనకి చేసుకొని చాలా పెద్ద టాస్క్. సో ఇలాంటప్పుడు కొన్ని రోజులు చేస్తారు, తర్వాత డీమోటివేట్ అయిపోయి అబ్బా అసలు ఇదంతా వద్దులే కానీ ఇలానే ఉండేద్దాం అన్నట్టు వదిలేస్తారు. మళ్ళీ కొన్ని రోజులకి అబ్బా నేను వెయిట్ పెరిగిపోతున్నాను ఏదో ఒకటి చేద్దాము అని మళ్ళీ మొదలెడతారు. సో వీళ్ళ జర్నీ అంతా ఎలా అయిపోతుందంటే మొదలు పెడతాం ఆపటం, మొదలు పెడతాం ఆపటం, ఇలాగే అయిపోతాం. ఒక పెద్ద టాస్క్ ఏంటి అంటే మనకి నచ్చిన ఫుడ్స్ని అసలు మనం సాక్రిఫైస్ చేసేసేయాలి. మీరు రైస్ తినొద్దు వెయిట్ లాస్ అవ్వాలంటే, మీరు స్వీట్స్ జోలికి వెళ్ళొద్దు వెయిట్ లాస్ అవ్వాలంటే, మీరు ఇలాంటి జంక్ ఫుడ్ జోలికి వెళ్ళొద్దు వెయిట్ లాస్ అవ్వాలంటే, ఇవే మనం బయట చాలా డైట్ ట్రెండ్స్లో చూస్తూ ఉంటాము. ఉమెన్స్ బాడీ విషయంకి వస్తే హార్మోన్స్ అనేది ఒకసారి ఉన్నట్టు ఇంకొకసారి ఉండవు. సో ఫుడ్ రొటీన్ కూడా ఒక్కొక్కసారి ఎక్కువ క్రేవింగ్స్ ఉంటాయి because of hormonal changes అనమాట. ఎస్పెషల్లీ పీరియడ్ టైమ్స్లో, ఇప్పుడు పిఎంఎస్లో ఉన్నప్పుడు ఎక్కువ తినాలి అనిపిస్తుంటుంది. స్వీట్ క్రేవింగ్స్ ఉండొచ్చు, స్పైసీగా తినాలనిపించి ఉండొచ్చు, లేదా జంక్ ఫుడ్ లాంటివి తినాలనిపించి ఉండొచ్చు. ఇలాగ తినాలి అనే ఒక క్రేవింగ్ ఉన్నప్పుడు మీరు అది తినొద్దు ఇది తినొద్దు అని ఎన్నో ఆంక్షలు పెట్టేటువంటి డైట్లో మీరు ఉన్నారనుకోండి, ఇక తినాలా వద్దా ఏంటి చాలా గిల్ట్ ఫీలింగ్ వచ్చేసి అసలు మొత్తానికే ఈ డైట్ వద్దు బాబోయ్ అనిపించే స్టేజ్కి మీరు వచ్చేస్తూ ఉంటారు.
ఫైనల్ పాయింట్ వచ్చేటప్పటికి చాలామంది ఏం చెప్తా ఉంటారు అంటే, వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేస్తున్నాము అంటేనే మనం రెగ్యులర్ ఫుడ్స్ కాదు, స్పెషల్ ఫుడ్స్, ఫ్యాన్సీ ఫుడ్స్ అన్నీ తినేసేయాలి, లేదంటే అసలు వెయిట్ లాస్ అవ్వం మనము. అండ్ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మనకి విటమిన్ డెఫిషియన్సీస్ అన్నీ వచ్చేస్తాయి, సో మీరు ఈ సప్లిమెంట్స్ అన్నీ తీసుకోవాలి, ప్రోటీన్ సరిపోదు, మీరు అందుకని ప్రోటీన్ పౌడర్ కూడా తీసుకోవాలి అని చాలా విషయాలు చెప్తా ఉంటాం. నిజమేనేమో అని చెప్పేసి మనం సప్లిమెంట్స్, పౌడర్స్ అన్నీ వాడుతూ ఉంటాము. అన్నీ వాడేసి ఒక కొన్ని రోజులు చేసేసినాక ఎస్ వెయిట్ అయితే రెడ్యూస్ అవుతాము. ఎప్పుడైతే మళ్ళీ ఆపేస్తామో మళ్ళీ వెయిట్ అనేది పుటాన్ అయిపోతూ ఉంటారనమాట. సో ఇవన్నీ కాదు కానీ చెప్తాను చూడండి మీకు ఎలాంటి పద్ధతిలో వెయిట్ లాస్ అయితే మనం హెల్దీగా ఎటువంటి సాక్రిఫైజ్లు చేయకుండా మీరు తినేదే ఫ్యామిలీకి పెడుతూ లేదా ఫ్యామిలీకి వండింది మీరు తింటూ బ్యాలెన్స్ చేసుకుంటూ చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ మనము ఒక రెగ్యులర్ రొటీన్ని సెట్ చేసుకోగలిగితే హ్యాపీగా వెయిట్ లాస్ అవుతాం. వెయిట్ లాస్ అయిన దాన్ని చక్కగా మెయింటైన్ కూడా చేసుకోగలుగుతాం. ఏంటి అంటారా? మీకంటూ సపరేట్గా వండాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదా. ఎస్, మీరు మీకని మీరు వండుకున్నది హోల్ ఫ్యామిలీ తినచ్చు, లేదా ఫ్యామిలీకని వండింది మీరు బ్యాలెన్స్ చేసుకొని తినచ్చు. సపరేట్గా చేసుకోవడం అనేది అవసరం లేదు. సెకండ్ థింగ్, మీరు రెగ్యులర్గా తినే ఫుడ్స్ అన్నీ తింటూ ఉంటారు కాబట్టి పీరియడ్స్ టైంలో అయినా పిఎంఎస్లో అయినా ఏమన్నా ఎక్స్ట్రా తినాలన్నా తినచ్చు. అప్పుడు బాడీ డిమాండ్ చేస్తుంది కాబట్టి ఎస్ తినచ్చు. తర్వాత మళ్ళీ మనం దాన్ని బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలో నేర్చుకుంటే చాలు. మూడు, మనం ఎటువంటి సప్లిమెంట్స్ కానీ పౌడర్స్ కానీ వాడాల్సిన అవసరం. ఫస్ట్ అసలు మనం తినే ఫుడ్లోనే అన్ని న్యూట్రియంట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. మీరు తినే నట్స్, ఫ్రూట్స్, అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోగలిగితే హ్యాపీగా మనకు అందాల్సినటువంటి విటమిన్స్ అండ్ మినరల్స్ అన్నీ మన బాడీకి వస్తాయి అన్నమాట. ఇంకా ప్రోటీన్ అంటారా, వెజ్ రిలేటెడ్ ప్రోటీన్స్ ఉన్నాయి, నాన్ వెజ్ రిలేటెడ్ ప్రోటీన్స్ ఉన్నాయి. మన డైలీ కావాల్సిన ప్రోటీన్ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మనం ఎటువంటి సాక్రిఫైస్లు చేయొద్దు. తినాలనుకున్నప్పుడు కొంచెం తినచ్చు, తర్వాత మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఎటువంటి సప్లిమెంట్స్ పౌడర్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఫుడ్, ఇలాంటి ఒక పద్ధతి ఉందా, ఇలాంటి ఒక డైట్ ప్యాటర్న్ ఉందా అని అనుకుంటున్నారు కదా. డైట్ ప్యాటర్న్ అంటూ ఏం లేదు కానీ బట్ నేటి స్త్రీ కమ్యూనిటీలో మీకు అలాంటి ఒక హెల్దీ రొటీన్ అయితే మేం మీకు పరిచయం చేస్తాం. ఎలా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? మనకి నెల 27వ తారీఖు మనకి NTS 90 days weight loss challenge batch 8 launch అవుతుంది. సో మీరందరూ కూడా ఈ ఫ్రీ వెబినార్కి అటెండ్ అయ్యి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఎలాంటి పద్ధతిలో ఆరోగ్యంగా బరువు తగ్గితే, అది కూడా ఎటువంటి సాక్రిఫైజ్లు చేయకుండా హెల్దీగా మనం తినేదే తినుకుంటూ ఎటువంటి స్ట్రెస్ లేకుండా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో అది ఎలా ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ ఫ్రీ వెబినార్కి అటెండ్ అవ్వండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తారనమాట. ఇంకెందుకు ఆలస్యం, చక్కగా కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి, హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వండి, సస్టైనబుల్గా లైఫ్ లాంగ్ ఒక మంచి రొటీన్తో లైఫ్ అనేది లీడ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ అందాలి కదా, కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ అస్సలు రాదు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.